ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఇలాగా మిమ్మల్ని అందరినీ కలుసుకొని దేవుని మాటలు మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చిన మరి మీకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవాది దేవునికి నిండారా వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది దేవుని వాక్యం వింటున్నారో వారిని అందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థనలో సాగిపోదాం. పరిశుద్ధుడైన దేవా, మహిమ కలిగిన రాజా, సర్వాధికారి అయిన దేవా, సర్వశక్తిమంతుడైన ప్రభువా, నీకు వేలాది వేల వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఇలాగా నీ పాద సన్నిధానం నాకు రావటానికి, నీ వాక్యమును మేము అందించటానికి మీరు ఇచ్చిన గొప్ప తరుణమును బట్టి మీకు నిండారా వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది ఈ వాక్యం వింటున్నారు నైనా వారిని అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి అక్కర్లు అవసరతలు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నా. వాక్యంలోకి వెళుతున్నాం ప్రభువా. జీవం కలిగిన వాక్యమును మేము ధ్యానం చేస్తుండగా వినగల చెవులు, గ్రహించగల మనసు నాకు మాకు మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఒక చక్కటి వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. మనము ఆరాధించేటువంటి దేవుడు, మనము నమ్మినటువంటి దేవుడు, మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు గొప్ప కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. నీ జీవితంలో అనేకమైన కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, లేదా కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు, చిన్న చిన్న తగాదాలు వచ్చినప్పుడు దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళి ఆయన సన్నిధానంలో ప్రార్థిస్తే ఆయన నీ ప్రార్థన ఆలకించి గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు దేవుడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. దాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. ఆయన మీ కొరకు కొన్ని గొప్ప కార్యములు చేసెను, అది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయంతో ఆయనను సేవించుట అవశ్యము. దీని యొక్క అర్థం ఏమిటంటే, దేవుడు మీ జీవితాల్లో అనేకమైన గొప్ప కార్యాలు చేశాడు.
కొన్ని తెలిసి చేశాడు, కొన్ని తెలియకుండా దేవుడు చేశాడు. ఆ గొప్ప కార్యాలను బట్టి నీవు ఆయనను స్తుతించాలి, ఆయన్ను ఆరాధించాలి, ఆయన్ను ఘనపరచాలి. అందుకే ఇక్కడ రాశాడు, ఆయన ఎన్నో గొప్ప కార్యములు చేశాడు, వాటిని మీరు తలంచుకొని. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. ఏ ఉపకారమైతే దేవుడు నీకు చేశాడో, ఏ మేలైతే నీకు దేవుడు చేశాడో, అనేకమైన గొప్ప కార్యాలు దేవుడు చేస్తుంటాడు నీ జీవితంలో. అవి నీకు తెలియకపోవచ్చు, తెలిసి కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. అయినా ఆయన నిన్ను బ్రతికించి సజీవుల్లోకులో ఉంచి మరొక దినాన్ని చూడటానికి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు అంటే అది గొప్ప కార్యం. ఎంతోమంది యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు, ఎంతోమంది రోగాల ద్వారా చనిపోతున్నారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలాగ చాలామంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. అయితే నిన్ను దేవుడు సజీవ లెక్కలో ఉంచి, ఆరోగ్యముతో ఉంచి, ఐశ్వర్యముతో ఉంచి మరొక దినాన్ని చూడటానికి దేవుడు నీకు చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. దాన్ని బట్టి, ఆ గొప్ప కార్యమును బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతుడవై ఉండాలి, దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉండాలి. ప్రియులారా, మనం గమనిస్తే ఇశ్రాయేలు జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి తీసుకెళ్తున్నాడు. ఎప్పుడైతే పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి ఇశ్రాయేలు జనాంగం వెళుతున్నారో వారికి ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ప్రియులారా, ఆ మాట నిర్గమకాండం 14వ అధ్యాయం 16వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఎర్ర సముద్రం ఎప్పుడైతే వారికి ఎదురుగా వచ్చిందో వారు భయపడిపోయారు. గొప్ప అపాయం, భయంకరమైన సమస్య, మరణాంతకమైనటువంటి సమస్య వారికి వచ్చింది. వెనుకలు చూస్తే ఫరోన్ సైన్యం ఉంది, ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది. వాళ్ళు భయపడిపోయినారు. అయ్యో ఏంటి పరిస్థితి, ఎన్నిక చూస్తే సైనికులు చంపేస్తారు, ముందుకెళితే సముద్రంలో పడి మునిగిపోయి చచ్చిపోవాలి. అటువంటి సమయంలో దేవుడు గొప్ప అద్భుత కార్యాన్ని చేశాడు. హల్లెలూయా! ఎంత గొప్ప అద్భుత కార్యం అంటే ఎర్ర సముద్రంలో రెండు పాయలుగా చేసి ఆరిన నేలలో వారిని నడిపించినటువంటి గొప్ప అద్భుతాలు చేసే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మీరందరూ నమ్మాలి ప్రియులారా. రెండవ చూస్తే మన్నాని కురిపించాడు ఇశ్రాయేలు జనాంగాన్ని. అదే నిర్గమకాండం 16వ అధ్యాయం 29, 30, 31 వచనాలను చూస్తే వారు మోషేతో అంటున్నారు, అయ్యా మోషే, మమ్మల్ని ఎందుకు ఈ అరణ్యములకు తీసుకొని వచ్చావు?
ఈ అరణ్యములో మాకు ఆహారం లేకుండా చేస్తున్నావు. మేము అదే ఐగుప్తుల్లో ఉండుంటే ఆ కందగడ్డలు, ఆ పూరేళ్ళు అవి తిని అక్కడ బ్రతికేవారం కదా. మరి ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చావు, మధ్యలో ఇలాగా ఆహారం లేక అన్నపానీయం లేక మమ్మల్ని మా పిల్లల్ని చంపుతావా అని మోషేతో అన్నప్పుడు, మోషే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించినప్పుడు, మోషే ఎప్పుడైతే ప్రార్థించాడో దేవుడు మన్నాను కురిపించాడు. హల్లెలూయా! చూశారా ప్రియులారా, ఏది నీకు అవసరమో అది దేవుడు ఇస్తాడు. అదే గొప్ప కార్యము, అద్భుత కార్యము, ఆశ్చర్య కార్యం చేసే దేవుడు ప్రియులారా. అందుకే చెబుతున్నాను, మీ జీవితంలో కూడా నువ్వు దేవుణ్ణి అడిగితే గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేలు జనాంగానికి చేసినటువంటి గొప్ప అద్భుతాలు మీ జీవితంలో కూడా చూస్తారు. ఇంకా ఒకటి చూస్తే అదే నిర్గమకాండంలో చూస్తే 17వ అధ్యాయం 6వ వచనంలో వారు దప్పికగా ఉన్నప్పుడు, వారు నీరు కావాలన్నప్పుడు బండ నుండి నీళ్లను రప్పించాడు. బండ క్రీస్తే మధురమైన జలాలను రప్పించాడు. ఎన్ని అద్భుతాలు దేవుడు చేశాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తున్నాడు. ఎన్నో గొప్ప గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ప్రియులారా. కనుక నీ జీవితంలో ఏ సమస్య ఉంది, దేవునితో మొరపెట్టు, దేవుణ్ణి అడుగు. అప్పుడు నీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ సమయం ముందు ఎవరైతే దేవుని వాక్యం వింటున్నారో, ఎవరైతే వాక్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారో, ఇశ్రాయేలు జనాంగం కలిగిన ప్రతి విషయంలోనూ దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. అలాగే నీ జీవితంలో కూడా అనేకమైన గొప్ప అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు చేస్తాడు. నమ్మినట్లయితే దేవునికి స్తోత్రం చెల్లించు. హల్లెలూయా. కనుక ప్రియులారా, మీ జీవితాలను మీరు ఒక్కసారి ప్రభువుకు అర్పించండి, దేవునితో మాట్లాడండి. దేవుడు అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు నీ వ్యక్తిగత జీవితంలోను, నీ కుటుంబంలోను, నీ సంఘంలోనూ దేవుడు చేస్తాడు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ఎవరి కుటుంబాల్లో సమస్యలు ఉన్నాయో, ఎవరికి ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికి సమస్యలు ఉన్నాయో, ఎవరికి కష్టాలు ఉన్నాయో, ఎవరైతే భయంకరమైన స్థితిలో ఉన్నారో వారందరూ ఒక నిమిషం ప్రార్థన చేద్దాం. దేవుడు మీ జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు, మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో దేవా, నువ్వు గొప్ప అద్భుతాలు చేసే దేవుడిని నమ్ముతూ ఉన్నాం, విశ్వసిస్తూ ఉన్నాం.
ఇశ్రాయేలు జనాంగానికి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు మీరు చేశారు. పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి మీరు నడిపించారు ప్రభువా. ఇదిగో ఈ సమయంలో ఏ సహోదరి, ఏ సహోదరుడైతే కన్నీరు కారుస్తూ చేతులు చాచి నీ వైపు చూస్తున్నారు, వారి కష్టాలన్నీ తీర్చండి, వారి రోగాలన్నీ బాగు చేయండి, వారి కుటుంబ సమస్యలన్నీ తొలగించండి, నెమ్మదిని అనుగ్రహించండి, విశ్రాంతిని అనుగ్రహించండి. నైనా ఇదిగో తండ్రి, మీరే బిడ్డలను తాకండి, ముట్టండి, స్వస్థత చేయండి. గొప్ప కార్యాలు వ్యక్తిగత జీవితంలోను, కుటుంబ జీవితంలోను, సంఘములోను అద్భుత ఆశ్చర్య కార్యాలు చేస్తూ రమ్మని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రి యొక్క దీవెన, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ సదాకాలం తోడై నీడై నడిపించునుగాక. ఆమేన్.